తెలంగాణ రాజకీయాల్లో మరో సెన్సేషనల్ ట్వీట్ చర్చనీయాంశమైంది. భారత క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీ 14,000 పరుగులు పూర్తి చేసి రికార్డు సృష్టించగా, BRS అధినేత KCR మాత్రం 14 నెలలుగా అసెంబ్లీకి రాకపోవడం రాజకీయంగా విమర్శలకు దారితీసింది. తెలంగాణ మంత్రి కొండా సురేఖ ఈ రెండు సంఘటనలను లింక్ చేస్తూ ఆసక్తికర ట్వీట్ చేశారు. కోహ్లీ పరుగులతో వార్తల్లో ఉంటే KCR అసెంబ్లీకి రాకపోవడం మరో రికార్డు. ప్రతిపక్ష నేతగా 14 నెలల్లో 14 రోజులు కూడా సభకు హాజరు కాకపోవడం ఆశ్చర్యం కాదా అంటూ సెటైర్లు వేశారు. విరాట పర్వం ముగించుకొని ప్రజా సమస్యలపై మాట్లాడే రోజు ఎప్పుడొస్తుందో అని ఆమె ప్రశ్నించారు. అయితే మంత్రి కామెంట్లకు BRS నేతలు విరుచుకుపడుతున్నారు. మంత్రికి ఈ మధ్య నోరెక్కువైందని, అదుపులో పెట్టుకోకపోతే పరిణామాలు తప్పవని అంటున్నారు. సురేఖ వ్యాఖ్యలపై KTR ఎలా స్పందిస్తారో చూడాలి. తెలంగాణ రాజకీయాల్లో మరో సెన్సేషనల్ ట్వీట్ చర్చనీయాంశమైంది. భారత క్రికెట్ స్టార్ విరాట్ కోహ్లీ 14,000 పరుగులు పూర్తి చేసి రికార్డు సృష్టించగా, BRS అధినేత KCR మాత్రం 14 నెలలుగా అసెంబ్లీకి రాకపోవడం రాజకీయంగా విమర్శలకు దారితీసింది. తెలంగాణ మంత్రి కొండా సురేఖ ఈ రెండు సంఘటనలను లింక్ చేస్తూ ఆసక్తికర ట్వీట్ చేశారు. కోహ్లీ పరుగులతో వార్తల్లో ఉంటే KCR అసెంబ్లీకి రాకపోవడం మరో రికార్డు. ప్రతిపక్ష నేతగా 14 నెలల్లో 14 రోజులు కూడా సభకు హాజరు కాకపోవడం ఆశ్చర్యం కాదా అంటూ సెటైర్లు వేశారు. విరాట పర్వం ముగించుకొని ప్రజా సమస్యలపై మాట్లాడే రోజు ఎప్పుడొస్తుందో అని ఆమె ప్రశ్నించారు. అయితే మంత్రి కామెంట్లకు BRS నేతలు విరుచుకుపడుతున్నారు. మంత్రికి ఈ మధ్య నోరెక్కువైందని, అదుపులో పెట్టుకోకపోతే పరిణామాలు తప్పవని అంటున్నారు. సురేఖ వ్యాఖ్యలపై KTR ఎలా స్పందిస్తారో చూడాలి.